అందరికీ నమస్కారం అండి. చిత్తూరు జిల్లాలో ఉన్న Rudra కోటేశ్వరాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే శివుని ఆజ్ఞ మేరకు దక్షిణాదికి వచ్చిన అగస్త్య మహర్షి చంద్రగిరి తిరుపతి మధ్యలో ఉన్న తొండవాడ ప్రాంతంలో స్వర్ణముఖి, భీమా, కళ్యాణి నదుల సంగమ ప్రదేశము పవిత్రమైనదిగా భావించి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి రుద్రకోటేశ్వరునిగా పూజలు చేశాడు. కాలక్రమంలో అది రుద్రకోటి అగస్తేశ్వరాలయంగా స్థిరపడింది. నారాయణవనంలో శ్రీనివాసుడు పద్మావతుల వివాహం జరిగింది. శ్రీనివాసుడు పసుపు వస్త్రాలతో తిరుమలకు బయలుదేరాడు. మార్గమధ్యంలో తొండవాడలో అగస్త్యుని కోరిక మేరకు ఆ మహర్షి దగ్గర 6 నెలలు ఉండిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఈ క్షేత్రంలో పెద్ద పాదముద్ర పడేలా చేశాడు. ఇది హరిహరుల విగ్రహాలు కొలువైన వేదిక దగ్గర ఉంది. సామాన్యంగా శివాలయాలు విష్ణాలయాలు వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ రెండు కలిపే ఉంటాయి. అదే ఈ క్షేత్ర విశిష్టత. శివకేశవులు ఒకే విగ్రహంలో చేరి ఒకవైపు కనిపించటము ఈ రుద్రకోటేశ్వరాలయంలో మాత్రమే సాధ్యము. ఒకవైపు నుంచి చూస్తే శివుడు, మరొక వైపు నుంచి చూస్తే శ్రీహరి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఉన్న మరొక విశిష్టత పరమశివుని ద్వారపాలకులైన నంది, భృంగి. సాధారణంగా శివాలయాలలో నంది మాత్రమే ప్రతిష్ఠించబడి ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో నందితో పాటు భృంగి విగ్రహం కూడా ఉంటుంది. ఈ క్షేత్ర ఆవరణలో రావి చెట్టుతో పాటు వేప, ఊడగ, చింత, బిల్వ వృక్షాలు ఒకే చోట ఉండి ఒక మహావృక్షంగా కనిపిస్తుంది. సంతానం లేని మహిళలు సంతానం కోసము ఈ వృక్షాలను పూజలు చేస్తారు. ఈ ఆలయములో ప్రతి సంవత్సరము కార్తీక మాసము పౌర్ణమి రోజు రుద్రపాదాల ముక్కోటి పేరుతో పెద్ద ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. కార్తీక మాసంలో మిగతా రోజులు మహాశివరాత్రి రోజు కూడా భక్తులు విశేషంగా తరలి వస్తుంటారు. ఈ ఆలయంలో హరిహరులతో పాటు విఘ్నేశ్వరుడు, కార్తికేయుడు, వీరభద్రుడు, సుందరేశ్వరుడు, శ్రీకృష్ణుడు, ఆంజనేయ స్వామి మొదలైన దేవతామూర్తులు కూడా కొలువై ఉన్నారు. ఈ క్షేత్రము చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి, చారిత్రక ప్రదేశమైన చంద్రగిరి మధ్యన తిరుపతికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి చిత్తూరు, తిరుపతి చంద్రగిరి వెళ్లే ప్రతి బస్సు ఈ క్షేత్రం ముందు నుంచే వెళుతుంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆలయ దర్శన బస్సులు కూడా ఇక్కడి నుంచే నడుస్తాయి. శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్న కళ్యాణ వెంకటేశ్వరాలయము కూడా ఇక్కడికి అతి సమీపంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.